రాగద్వేషాలు కాదు, ఇంకా క్వశ్చన్ లే ఏ లేకుండా పోతున్నాం ఎందుకనే.
అట్లనే కదా, ఇప్పుడు అదే సంస్థ ద్వారా మీరు తూతు మంత్రంగా ఇయర్లీ వన్స్ ఒకసారి అవార్డ్స్ ఇచ్చి ఊరుకుంటున్నారు. అధికారులు చాలా మంది బయటకు రావాలంటే వాళ్ళకి ఏమైనా వేదిక ఉందా? మీరు ఏమైనా సపోర్ట్ మీ దృష్టికి వచ్చిందా? ఎందుకంటే చాలా చోట్ల వరకు బయటకు రావాలి, అవినీతి లేకుండా చేయాలంటే ప్రెజర్స్ ఉంటాయి. వాళ్ళు వచ్చి మీ దగ్గర చెప్పుకోవాలంటే మీరు ఏమన్నా
ఫస్ట్ మొట్ట మొద మొదట మీరు రాజకీయ అవినీతిని సపోర్ట్ చేయకుండా అంతమొందించండి. రాజకీయ అవినీతి చేస్తుంటామే, మా రాజకీయ అవినీతి తగ్గితేనే అధికారులు బయటకు వస్తారు. అవే అవే సంస్థ ద్వారా ఉదయం లేచి ఇదే పొలిటికల్ పార్టీ కాదు, రోజు పోయి రోడ్లెక్కి ధర్నాలు చేయడానికి, ఉద్యమాలు చేయడానికి. ఇది ఒక గుడ్ ఇది ఒక గుడ్ కాన్సెప్ట్.
వేదిక అయితే ఉంటుంది
ఫ్యాక్షన్ మీద రాజకీయ పార్టీల కంటే ఎక్కువ పోరాటం చేశాం గతంలో. హత్యలు జరుగుతూ ఉంటే డిబేట్లకు పోయి, గ్రామాలకు పోయి, కపట్రాలకు పోయి వెంకటప్ప నాయుడు, వారాల పద్మక్కది కాంప్రమైజ్ కోసం నేనే ప్రయత్నం చేశాం. ఆ రోజు టీవీ నైన్ వీళ్ళంతా కూడా వచ్చారు నాతో పాటు. అదేవిధంగా ఆలూరులో వైకుంఠం వైకుంఠం శ్రీ విన వినమ్మా వైకుంఠం శ్రీరాములు వాళ్ళ మర్డర్ కేసు నేనే కాంప్రమైజ్ చేశా.
అక్కడ సార్, అక్కడ వెళ్ళారు సార్.
రకరకాలుగా చేశాం. తర్వాత బుక్కులు రాశాం, సీడీలు ఇచ్చాం, సొ సొంత డబ్బులు పెట్టుకొని కడప, కర్నూలు, నంద్యాల అన్ని చోట్ల తిరిగి డిబేట్లు పెట్టాం. కానీ అది దాంతోపాటు కూడా కరప్షన్ తగ్గాల, కరప్షన్ చేయని వ్యక్తుల్ని గౌరవిద్దామనేటువంటి పోతున్నాం. మేము కరప్షన్ చేయని వాళ్ళని మేము గౌరవిస్తాం, మీరు అవినీతి చేసే వాళ్ళని మీరు కూడా ఎలుగెత్తి చాటండి, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం, ప్రెస్కి మేము సపోర్ట్ చేస్తాం.
ఆ వేదికలు లేవు సార్. ఇప్పుడు మీరు ఫ్యాక్షన్ అంటున్నారు ఇందాక, ఫ్యాక్షన్ వేదికలు ఉన్నాయి, అది తగ్గింది, తగ్గుముఖం పట్టింది, అది ఓకే అన్న అక్కడికి అయిపోయింది. ఇప్పుడు అధికారులకు కావాల్సిన వేదికలు చాలా అవసరం ఉంది.
ఆ అధికారుల వేదికకి అధికారులకి ఒక డిసిప్లైన్ ఉంటుంది డెఫినెట్గా.
మీ మీలాంటి వాళ్ళ సపోర్ట్ చాలా అవసరం సార్.
ఇప్పుడు నేను అదే చెప్పాను కదా, ఒక డిసిప్లైన్ ఉంటుంది అధికారుల్లో. అది ఒక వాళ్ళ ఉద్యోగ ధర్మం ప్రకారం కొన్ని అతిక్రమించరాకూడదు. అదేవిధంగా మనం అందుకని ఆనెస్ట్గా ఉన్న వాళ్ళని గౌరవిస్తున్నామంటే అవినీతి పడే చేసే అధికారులు కూడా మార్పు వస్తుందని ఆశిస్తున్నాం. తర్వాత ఇది పూర్తిగా అధికారుల్లో కూడా అవినీతి పూర్తిగా అంతమొందించాలంటే అధికారులు కాదు, రాజకీయ నాయకుల్లో అవినీతి పోవాలి. రాజకీయ నాయకులు చేసే అవినీతిని తగ్గిస్తే అధికారులు కూడా నిజాయితీగా ఉండగలరు. రాజకీయ నేను అవినీతి చేసే రాజకీయ నాయకుడిని నేను లక్షలు వేలు వందల కోట్లకి పొద్దున్నేసి జనం మీద పడి నేను దోచుకుంటూ నేను అధికారులు నిజాయితీగా ఉండమని చెప్తే సరైనది కాదు. నేను పర్ఫెక్ట్గా ఉండి ఇంకో ఇంకోరు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది.
అదే సార్, రాజకీయ నాయకులు అవినీతి పోవాలంటే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వాళ్ళు నిర్ణయాలు తీసుకోవాలి, ఒక మీడియాతోనే కాదు. మీడియా ఎత్తి చూపగలదు సార్.
ఎస్, కరెక్టే. అది పోవాలన్నప్పుడు ప్రజల్లో కూడా అవేర్నెస్ తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది, మా మీద ఉంది. మీ మీ మీ
మీడియా ఏదైనా ప్రశ్నిస్తే రైలు పట్టాల మీద పండబెడతామంటారు.